కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురధనుభవాభ్యాం నతిరియం. కళాభ్యాం అంటే భ్యాం అంటే ధరించి ఉండుట లేదా కలిగి ఉండుట. కళలను ధరించి ఉన్నవారు పార్వతీ పరమేశ్వరులను అరవై నాలుగు కళలు కూడా పార్వతీ పరమేశ్వరులని ఆశ్రయించి ఉంటారు. కాబట్టి కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం, శశి అంటే చంద్రుణ్ణి తమ తలపైన చూడామణిలాగా కలిగి ఉన్నవారు, ఒక కళలాగా ఒక ఆనందకరమైనటువంటి వస్తువులాగా ధరించినటువంటి పరమ పార్వతీ పరమేశ్వరులు. నిజ తపఃఫలాభ్యాం ఒకరి తపస్సుకు ఒకరు ఫలమైన వారు. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులుగా ఎలా పిలువబడుతున్నారు అంటే వారి యొక్క తపఃఫలము చేత. పార్వతీదేవి ఎంతో తపస్సు చేసినది, పరమేశ్వరుడు కూడా ఎంతో తపస్సుతో పార్వతీదేవిని పొందడం జరిగినది. ఆ విధంగా ఒకరి తపస్సుకు ఒకరు పొందినవారు. భక్తుల తపస్సుకు భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే, భక్తులు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితమును ఇచ్చేవారు, ఆ ఫలితమును తమ యందు తమ ద్వారా ఇచ్చేవారు. శివాభ్యాం ఎప్పుడూ కూడా శుభములనే ఇచ్చువారు. అస్తోకత్రిభువన శుభాభ్యాం ఎవరికి ఇస్తారు? ముల్లోకములకు కూడా శుభములనే ఇచ్చేవారు. హృది పునర్భవాభ్యాం మనస్సులో ఆనందస్ఫురదనుభవాభ్యాం ఎల్లప్పుడూ ఆనంద స్ఫురణను మాత్రమే కలిగించేవారు. ఎవరికి కలిగిస్తారు ఆనంద స్ఫురణను? ఎప్పుడూ ధ్యానము చేసేవారు. ఆన్ హృది పునర్భవాభ్యాం హృదయమును దర్శించే వారికి పునర్భవాభ్యాం మళ్ళీ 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 ఆనంద స్ఫురదనుభవాభ్యాం అంటే ఎవరైతే ధ్యానం చేస్తున్నారో వారికి ప్రత్యక్ష దర్శనము ద్వారా ఆనందమునిచ్చేవారైనటువంటి పార్వతీ పరమేశ్వరులను అతిరియం అతిశయించినటువంటి భక్తితో నేను ప్రార్థిస్తాను అని శంకరులు శివానందలహరిని ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే తపస్సు చేత ఒకరికి ఒకరు ఆది దంపతులుగా మారినవారు, భక్తుల యొక్క తపస్సులకు ఫలములు ఇచ్చు ధ్యానము చేత అతి సులభంగా కరుణించువారు. అంటే పార్వతీ పరమేశ్వరుడు మనకు దర్శనం ఇవ్వాలంటే తపస్సు చేయాలి, ధ్యానము చేయాలి. అంటే తపస్సు ధ్యానం అంటే కేవలం ఏదో వరములకు వెళ్ళి చేసేది కాదు. శ్రద్ధగా మనస్సులో పార్వతీ పరమేశ్వరులను శ్రద్ధగా ధ్యానము చేస్తే అతిరియం అతిశయించినటువంటి భక్తితో పరమేశ్వరది పరమేశ్వరుడే నాకు సర్వము, నాకు దిక్కు ఎవరైతే అతిశయించినటువంటి భక్తితో ధ్యానం చేస్తారో వారి యొక్క సమస్త బాధ్యతలు కూడా ఈశ్వరుడే చూసుకుంటాడు. అందులో అనువంత కూడా సందేహమే లేదు. ఎప్పుడు కూడా ఆనంద స్ఫురణలో, అనంతమైనటువంటి ఆనందములో వారు డోలలాడుతూ ఉంటారు, ఓలలాడుతూ ఉంటారు, ఆనందాన్ని మనకు కలిగిస్తూ ఉంటారు అని శంకరులు చెబుతూ ఉన్నారు.